ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రాష్ట్రం మొత్తం అతలాకుతలమైన విషయం తెలిసింది. అదేవిధంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలోని మున్నేరు వరదల వలన పంట పొలాలు ఇసుక డంపింగ్ యార్డులుగా మారినప్పటికీ స్థానిక ప్రజాప్రతినిధులు తప్ప ఎంపీ గాని, మంత్రులు గాని, కలెక్టర్ గాని, జిల్లా అధికారులు గాని ఇటువైపు తొంగి చూడలేదంటే పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవాలి. ప్రధానంగా పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలంలోని ఏటిపట్టు గ్రామాల్లో జరిగిన పంట నష్టం మరియు పంట పొలాల్లోని ఇసుక మేటలు మూడు అడుగుల మందం పైగా వేశాయి. మాగాని పొలాలు గండ్లు పడి, గోతులు పడి, కట్టలు తెగిపోయి నానా బీభత్సంగా మారిన స్థానిక ప్రజాప్రతినిధులు తప్ప మరి ఎవరూ చుట్టపు చూపుగా కూడా పలకరించలేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పంట నష్టపోతే ఇచ్చే పంట నష్టపరిహారం కౌలుదారులకు పోతుంది, కానీ రెండు మూడు అడుగుల మేర పొలాల్లో ఇసుక మేట వేస్తే మరియు గండ్లు పడితే పొలాల రైతులకు ఆర్థిక సహాయం అందించే నాదుడు ఎవరు? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజాప్రతినిధులు అందరినీ, అధికారులను క్షేత్రస్థాయికి వెళ్లి వరద పరిస్థితిని తెలుసుకుని నివేదిక పంపాలని స్పష్టంగా పేర్కొన్నప్పటికీ ఆచరణలో జరగకపోవడం, ఈనాటికి పెనుగంచిప్రోలు మండలం వత్సవాయి మండలంలోని వరదకు మేట వేసిన పొలాలకు గండ్లు పడి వాగుల్లాగా మారిన పొలాలకు ఆ పొలానికి చెందిన రైతులకు ఆర్థిక సహాయం అందించలేదంటే పరిస్థితి ఎంత దారుణంగా అధ్వానంగా ఉందో అర్థమవుతుంది. ఒక్కసారి ఈ ఫోటోలను మీరు పరిశీలించండి. ఏ స్థాయిలో నష్టం జరిగిందో, రైతుల పరిస్థితి అయోమయంగా ఏ స్థాయిలో ఉందో మీకే అర్థమవుతుంది. ప్రజాప్రతినిధులారా, అధికారులారా, కళ్ళు తెరవండి, రైతులను ఆదుకోండి, నష్టాన్ని తిలకించండి. రైతే రాజు, దేశానికి వెన్నెముకే రైతు, రైతు లేనిదే రాజ్యం లేదు అనే మాటలతో రైతుల కడుపులు నిండవు. కబుర్లతో కాలక్షేపం కాదు. అధికారులారా, క్షేత్రస్థాయికి రండి, మా పొలాలను పరిశీలించండి, మమ్మల్ని ఆదుకోండి. అంతేకాని కార్యాలయాల్లో లేదా ఏసీ రూముల్లో కూర్చొని నష్టపరిహారాలు రాయకండి. ఇప్పుడు అర్ధ శతాబ్దకు పూర్వం ఇలాంటి విపత్తు జరిగింది. ఈ సమయంలో కూడా ప్రజాప్రతినిధులు స్పందించకపోతే రైతుల పరిస్థితి ఏమిటి? వారి గోడు ఆలకించేది ఎవరు? వారికి సాయం చేసేది ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. జై హింద్, జై భీమ్, జై కిసాన్.